అయితే నా తాలూకా ఆలోచన ఏంటంటే, కంపెనీ ద్వారా యుద్ధం చేసి కంపెనీ మూసేస్తే అన్ఎంప్లాయ్మెంట్ వచ్చేస్తుందేమో అన్న భయం కొద్దీ మనకేం కావాలో కంపెనీని కోరుకుందాం అని చెప్పేసి మిమ్మల్ని శాంతింపజేయడానికి ప్రయత్నం చేశాను. అదొకటే నేను చేసిన తప్పు. మీరు ఆవేశంలో ఉన్నారు, నా మాట వినలేదు. ఆవేశంలో ఉండి నా మాట వినకపోయి ధర్నా అయింది, కేసులు పెట్టారు. అన్యాయంగా ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలు ఆ టైంలో కేసులు పెట్టడం వల్ల ఈరోజు కూడా కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. మనం కోరుకునేది రేపు అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే, అలాగే ఈ ప్రాంతంలో శాసనసభ్యుడు అవగానే అడగవలసిన కోరిక, మా పిల్లల మీద ఏవైతే కేసులు పెట్టారో ఆ కేసులన్నీ పూర్తిగా రద్దు చేయించండి అని చెప్పేసి సభాముఖంగా నేను కోరుతున్నా. అలాగే
మాట్లాడి ఇది ఇమీడియట్ గా సాల్వ్ చేయండి అంటే ఈ రోజు ఆయన ఒక ల్యాండ్ని చూపించి మన ప్రభుత్వం వాళ్ళకు ఒక ల్యాండ్ ఇస్తూ వాళ్ళ ల్యాండ్ మనకు తీసుకొని ఇంకొక 10 రోజులు ఉంటే శంకుస్థాపన కూడా అయిపోయింది. కోడ్ రావడంతో ఈ రోజు ఈ 10 రోజులుగా దాగింది. ఎలక్షన్ అయిపోగానే ఇమీడియట్ గా ఏకేసీ కాలనీలో G+4 group housing కి శాంక్షన్ చేసిన గొప్ప ఘనత మన ముఖ్యమంత్రి గారు. మరి అదే విధంగా ఇక్కడ గడప గడపకు వచ్చినప్పుడు కూడా ఈ గడప గడప అయిపోయిన తర్వాత బెహరా భాస్కర్ గారు నాతో పాటు వస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన నాకు మొత్తం చెప్పడం జరిగింది. సార్, ఇక్కడ ఈ విధంగా ఉంది, ఈ విధంగా కొంతమందికి ప్రాబ్లం ఉంది, ఎల్జీ పాలిమర్స్ దీంట్లో ఈరోజు వందలాది మంది ఈరోజు చాలా మంది ఉపాధి కోల్పోయారు, దీనికి ఏదో ఒకటి మనం చెయ్యాలి అని అంటే నేను ఈ గడప గడప అయిన తర్వాత ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఆ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.